ఓం శ్రీ గురుభ్యో నమః. Telugu popular TV ప్రేక్షకులకు అదేవిధంగా భగవద్భక్తులందరికీ కూడా ఉగాది కృదినామ సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది కృదినామ సంవత్సరములో ద్వాదశ రాశి వారి ఫలితాల్లో ఇప్పుడు ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు చూద్దాము. ధనుస్సు రాశిలో మూలా నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రము 1వ పాదము ధనుస్సు రాశిలోకి వర్తిస్తాయి. ధనుస్సు రాశి వారి యొక్క ఆదాయము 11, వ్యయము 5గా ఉన్నది. రాజ్యపూజము 7, అవమానము 5గా ఉన్నది. ధనుస్సు రాశి వారందరికీ కూడా గురుడు 6వ స్థానంలో, రాహు కేతువులు 4, 10వ స్థానంలో సంచారం. అందుచేత శని స్థితి యోగిస్తూ ఉంటుంది. అన్ని రంగాల తమ జీవితమునకు విలువ తెచ్చుకుంటారు. అధికార వర్గంలో మీ స్వయం ప్రతిభంచే కార్యదీక్ష, సంఘంలో మంచి గౌరవము, పలుకుబడి కలుగుతాయి. పుణ్యక్షేత్రాలని సందర్శన చేస్తారు. ధైర్య సాహసాలు పెరుగుట, కొన్ని శక్తులు సమకూరడం వల్ల ఆత్మీయులను పెంపొందించుకుంటారు. సంఘంలో కూడా మంచి స్థానాన్ని సంపాదించుకోగలుగుతారు. బంధుమిత్రుల వల్ల ఆదరణ పెరిగిపోతుంది. మీ యొక్క తెలివితేటలను అందరూ కూడా గుర్తించగలుగుతారు. మీరు చేయి పనులకు గృహ జీవితంలో బాగుంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో నరఘోష అనేది ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎంతటి ధనవ్యయమైనా కూడా లెక్క చేయక విజయాన్ని సాధించగలుగుతారు. ఇతరుల విషయాల్లో శ్రద్ధ ఎక్కువ చూపిస్తారు. మీ వాక్ప్రభావం చాలా గొప్పగా ఉంటుంది. మీరు మాట్లాడే మాటలు అందరికీ కూడా రుచికరంగా ఉంటాయి. ప్రతి పనిలోనూ ముందడుగు వేస్తారు. కుటుంబ సమస్యలు తప్పవు. కుటుంబ వ్యక్తుల వలన ధనవ్యయం కూడా తప్పదు. శారీరకంగా ఒక్కోసారి చిన్న చిన్న రుగ్మతల మూలకంగా ధనవ్యయం కూడా చేస్తారు. సోదరుల వల్ల సోదరీమణుల వల్ల ధన నష్టం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. తగు జాగ్రత్తగా ఉండండి. ఊహించని సమస్యల్లో ఎదుర్కొంటారు. గురుబలం వలన వాటి నుండి బయటపడతారనుకోండి. ప్రతి విషయంలో చిన్న చిన్న ఒడిదడుగులు ఉన్నను చివరి వరకు అపకారం కూడా ఉపకారంగా మారి ఆ విధంగా మారుతుంది. కుటుంబ సమస్యల వల్ల ప్రతి చిన్న విషయాన్ని గమనించి మసులుకున్నట్లయితే ఏమీ జరగదు. ఈ సంవత్సరం ఉద్యోగులకు అన్ని విధాలుగా బాగానే ఉంటుంది. శ్రమకు తగిన గుర్తింపు పొందగలుగుతారు. ఆదాయం ఎంత వచ్చినా కూడా మంచి నీళ్ళ వలె ఖర్చు చేస్తారు. కుటుంబ సమస్యలు కూడా ఉంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నవారికి ప్రమోషన్స్ తప్పక లభించును. అయితే కుటుంబమునకు దూరంగా వెలిసి వస్తుంది. గృహ నిర్మాణాలు కూడా చేస్తారు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం తప్పక ఉద్యోగాన్ని పొందగలుగుతారు. ప్రైవేటు కంపెనీలో పనిచేయ వారికి గుర్తింపు వస్తుంది. ఆదాయం కొరకు ఇతర కంపెనీకి మారే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు మహోన్నత కాలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రజల్లో మంచి పేరు సంపాదించుకుంటారు. అనేక సేవా కార్యక్రమాలు చేస్తారు. వాటి వల్ల పార్టీలోనూ అధిష్టానంలోనూ ప్రత్యేక హోదాని సంపాదించుకోగలుగుతారు. ప్రభుత్వ సంబంధం లేదా పార్టీలోనైనా ఏదో ఒక పదవి తప్పక లభిస్తుంది. ఎన్నికల యందు పోటీ చేసినా కూడా విజయాన్ని సాధించగలుగుతారు. కళాకారులకు ఈ సంవత్సరం అంతా కూడా కొంత మేరకు అనుకూలించును. అవకాశములకు వచ్చిన ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది. టీవీ, సినిమా రంగాలు ఉన్నటువంటి గాయని గాయకులకు, నటీన వర్గం వారికి, ఇతర సాంకేతిక నిపుణులకు మంచి విజయాలు లభించుటచే పేరు ప్రఖ్యాతాలు బాగా పెరిగిపోతాయి. ప్రభుత్వ మరియు ప్రైవేటు సంస్థల వాటికి అవార్డులు వస్తాయి. ఆదాయం బాగుండినా ఖర్చులు అధికంగా చేస్తారు. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగానే ఉందని చెప్పుకోవచ్చు. అన్ని రకాల వ్యాపారాలు బాగానే సాగుతాయి. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారులకు ఆదాయం బాగుండినా ప్రభుత్వ సంబంధ దాడులు జరిగే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. న్యాయప్రకారంగా వ్యాపారాలు చేసుకోవడం చాలా మంచిది. ఆదాయ పన్ను వారికి ఆదాయ పన్ను వారి స్క్రూటినీలు తప్పవు. బిల్డింగ్ నిర్మాణ పనులు చేయవారికి లాభాలే వస్తాయి. కాంట్రాక్టుదారులకు నూతన కాంట్రాక్టాలు కూడా కలిసి వస్తాయి. షేర్ మార్కెట్లో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి. ఒక్కోసారి విపరీత నష్టాలు వచ్చినా చివరకు మాత్రం పుంజుకోగలుగుతారు. జైంట్ వ్యాపారం చేయవారికి భాగస్వాములతో సఖ్యతగా ఉంటుంది. ధనలాభం. ఇనుము, స్టీలు, ఇసుక, కంకర వ్యాపారస్తులకు అనుకూలత అనేది తక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. సరుకులు నిల్వ చేయవారికి లాభదాయకంగానే ఉంటుంది. విద్యార్థులకు ఈ సంవత్సరం అంతా కూడా గురుబలం బాగానే ఉంది. మంచి జ్ఞాపశక్తిని సంపాదిస్తారు. మంచి మార్కులు కూడా సంపాదించుకోగలుగుతారు. విదేశీ చదువులు లాభిస్తాయి. Engineering, medical, LAWCET, ACET, ICET, ECET, BD, polytechnic మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు రాయవారు మంచి ర్యాంకులు పొంది కోరుకున్నటువంటి కాలేజీలో సీట్లు పొందగలుగుతారు. క్రీడాకారులకు అనుకూలమని చెప్పుకోవచ్చు. విజయాలు లభిస్తాయి. వ్యవసాయదారులకు కూడా అనుకూలంగానే ఉంటుంది. రెండు పంటలు మంచి దిగుబడి, ఆదాయం బాగానే ఉంటుంది. రుణాలన్నీ కూడా తీర్చేస్తారు. కౌలుదారులకు విశేష ఫలితాలుగా ఉంటాయి. చేపలు, రొయ్యల చెరువు వారికి గత సంవత్సరం కంటే కూడా కొద్దిగా బాగానే ఉంటుంది. ఆదాయం కొద్దిగా తగ్గినప్పటికీ కూడా చక్కగా వ్యవహారం నడిపిస్తారు. పౌల్ట్రీ రంగంలో వారికి ఆర్థికంగా బాగానే ఉంటుంది. ఈ సంవత్సరము స్త్రీలకు గురుబలం వల్ల మీ మాట విలువ పెరుగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులు కొనగలుగుతారు. మీ చేతికి ఎంత ధనం వచ్చినా నిమిషాల్లో ఖర్చు చేయగలుగుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. విడిపోయేటువంటి భార్యాభర్తలు కూడా కలుసుకుంటారు. గర్భిణీ స్త్రీలకు ఫ్రీగా డెలివరీ, పుత్ర సంతాన ప్రాప్తి, వివాహం కాని వారికి తప్పకుండా వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు గురువు రాహువులు ప్రభావం వల్ల, అదేవిధంగా శని ప్రభావం వల్ల జీవన సౌఖ్యం కొంత మేరకు కొన్ని కొన్ని జాగ్రత్తలు చాలా అవసరంగా ఉన్నాయి. మీరు మీ పైన నరఘోష అధికంగా ఉన్నది. దానికని మంగళవార నియమాలు పాటించండి. అదేవిధంగా ప్రతి మాస శివరాత్రి రోజున, ప్రతి సోమవారం రోజున మీకు సమీపంలో ఉన్నటువంటి శివాలయంలో ఆ శివపరమాత్ముడికి పంచామృతాలతో పాటు గంధము, అదేవిధంగా విభూతితో కూడా స్వామివారికి అభిషేకం చేయండి. శుభం చేకూరును. శుభం భూయా. శ్రీ గురుభ్యో నమః.